హాయ్, హలో, నమస్తే, అస్సలాం వాలేకుమ్ అందరికీ. మీకోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చానండి. అసలు ఇప్పుడు వరకు మేబీ ఎవరైనా చేసుకున్నారో లేదో తెలియదు. అయితే నేను ఇక్కడ ఒక లేత ఆనపకాయ తీసుకున్నానండి. సోరకాయ అని కూడా అంటారు దీన్ని. అయితే దీన్ని ఇట్లా చిన్న స్లైసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇది అయితే మనకి టిఫిన్లోకి చట్నీ అండి. సో ఎవరైనా విన్నారా ఇంతకు ముందు? ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. సో నేను ఇక్కడైతే సన్నగా సొరకాయ ముక్కలన్నిటిని తరిగేసుకున్నాను. సో మనకి రుచికి కావాల్సిందంతా ఎండుమిర్చి రూపంలో కారంని యాడ్ చేసేసుకోవాలండి. దీంట్లోనే ఒక చిన్న టమాటో, మరీ పెద్దది కాదు, చిన్న టమాటో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ సొరకాయకి ఒక టమాటో యాడ్ చేసుకుంటున్నాను. సో ఒక టమాటోని 4 స్లైసెస్ కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దీంట్లోనే ఉప్పు, ఆ రుచికి తగినంత చిన్న స్వీట్నెస్ కోసం అండి, అన్నిటిని బ్యాలెన్స్ చేయడానికి బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి, లేదా పంచదార కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను 1 ఇంచ్ అల్లం ముక్క తీసుకున్నా అండి. సో దీన్ని సన్నగా కట్ చేసేసి యాడ్ చేసేసుకున్నాం. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, చింతపండు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే సిమ్లోని ఈ రకంగా మగ్గిపోతుందండి. సో ఇట్లా మగ్గిపోయిన దాన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మనము దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. సో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇంకేముంది, గ్రైండ్ చేసుకోవడమేగా నెక్స్ట్. సో గ్రైండ్ చేసేసి ఇదైతే హెల్త్కి నిజంగా చాలా మంచిది అండి. ఒక వెజిటేబుల్తో మనం చట్నీ చేసేసుకొని అది కూడా టిఫిన్లోకి ఎంత హెల్దీ కదా. సో మీలో ఎంతమందికి ఈ చట్నీ తెలుసు మరి? సో ఇదిగోండి, చట్నీ అయితే గ్రైండ్ అయిపోయింది. సో దీంట్లోకి మనం పోపు వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు. సో వేడి వేడి ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ ఈ చట్నీ వేసుకుంటే అబ్బా, ఆ రుచి సూపర్ ఉంటుందండి అసలు. There is no words to say. Thank you for watching. Bye bye. Subscribe.